నమస్తే ఫ్రెండ్స్, నా పేరు తులసి చందు. ఏప్రిల్ 14 అంబేద్కర్ జయంతి. ఏం చేస్తారు అంబేద్కర్ జయంతి రోజు? ఆ మహనీయుడి విగ్రహాలకు, ఫోటోలకు పాలాభిషేకాలు, పూలమాలలు, జై భీమ్ నినాదాలు, ఫేస్బుక్ ఇన్స్టాల్లో ఫోటోలు, వాట్సాప్లో స్టేటస్లు, డీపీలుగా అంబేద్కర్ బొమ్మలు. అంతేనా? ఇట్లా చేస్తే అంబేద్కర్కు ఘన నివాళులు అర్పించేసినట్టేనా? బాబాసాహెబ్ అంబేద్కర్ వయసు 9 ఏళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ మ్యాథ్స్ టీచర్ అంబవాడేకర్ బోర్డు మీద ఒక లెక్కేసి పిల్లల్ని సాల్వ్ చేయమన్నారు. క్లాస్లో కూర్చున్న వాళ్ళెవరూ కూడా సాల్వ్ చేయలేదు. కానీ క్లాస్ బయట కూర్చొని వంగి వంగి పాఠాలు వింటున్న అంటరాని అంబేద్కర్ నేను సాల్వ్ చేస్తాను అని చెప్పి ఒక్కసారిగా క్లాస్లోకి వచ్చాడు. టీచర్ అంబవాడేకర్ అతన్ని అడ్డుకోలేదు. చేతిలోకి చాక్ పీస్ తీసుకున్న అంబేద్కర్ని చూసి పిల్లలంతా ఒకటే గోల. ఏంటి అంటే అతను బ్లాక్ బోర్డుని తాకకూడదు అని చెప్పి వాళ్ళంతా అరుస్తున్నారు. టీచర్ ఎందుకు అని అడిగితే ఆ బ్లాక్ బోర్డు వెనకాల వాళ్ళ లంచ్ బాక్సులు ఉన్నాయంట. అంబేద్కర్ మ్యాథ్స్ ప్రాబ్లం సాల్వ్ చేయడానికి బోర్డును తాకితే ఆ బోర్డు మైలబడి బోర్డు గుండా ఆ మైల వాళ్ళ లంచ్ బాక్సుల్లోకి చేరుతుందంట. ఆ లంచ్ బాక్సులు తింటే వాళ్ళంతా మైలబడిపోతారంట. అది వాళ్ళ అభ్యంతరం. ఈ కారణం విని టీచర్ నిస్సహాయంగా ఉండిపోయారు. సమస్య సాల్వ్ చేయడానికి బోర్డు దాకా వచ్చి చాక్పీస్ తన చేతిలో పట్టుకున్న బాల అంబేద్కర్కు సమస్య బోర్డులో కాదు, తన క్లాస్మేట్ బుర్రల్లో కనిపించింది. అప్పటికే అడుగడుగునా వివక్షను ఎదుర్కొంటూనే చదువుకుంటున్నాడు అంబేద్కర్. పుట్టుక నుంచి చావు దాకా ఈ దేశంలో ప్రతి మనిషి కదలిక కులంతో లింక్ అయి ఉంది అని క్రమంగా అర్థం చేసుకుంటున్నాడు. ఈ లింకుల్ని తెంచేయడము, దేశాన్ని కులం కోరల్లో నుంచి శాశ్వతంగా విడిపించడము అంత తేలిక కాదు అని తెలుసుకున్నాడు. అందుకు పెద్ద యుద్ధం చేయాలి, మేధో యుద్ధం చేయాలి. ఆ యుద్ధం కోసం సింగిల్ మ్యాన్ ఆర్మీగా సిద్ధమయ్యాడు అంబేద్కర్. అప్పటికి యావత్ దేశం పూర్తిగా కులం అనే అగాధంలో కూరుకుపోయింది. ఆ అగాధం నిండా మనుషులే, రకరకాల కులాల మనుషులు. ఆ అగాధాన్ని సృష్టించింది మనుధర్మశాస్త్రం అనే ఒక అరాచక గ్రంథం. దాని ప్రకారం సమాజంలోని మురికిని, మలినాలను చేతులతో కడిగి శుభ్రం చేసేవాళ్ళు అంటరాని వాళ్ళు. కాబట్టి వాళ్ళు అందరికంటే కిందుండాలి, వాళ్ళ ఇండ్లు ఊరవతలుండాలి, వాళ్ళ పైన మిగతా సబ్బండ జాతులు, అందరికంటే పైన ఆధిపత్య కులాలు. ఈ మనుధర్మశాస్త్ర ఇంప్లిమెంటేషన్ వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది. అంత కిందున్న అంటరాని అంబేద్కర్ కులరహిత సమాజ నిర్మాణానికి ఖచ్చితంగా తానొక పరిష్కారం చూపాలి అని డిసైడ్ అయ్యాడు. ఆ పరిష్కారం ఎలా ఉండాలంటే, మనుషులు ఒకరినొకరు తొక్కుకుంటూ వర్టికల్గా పైకెక్కడం కాదు, ఒకరి చేతులు ఒకరు పట్టుకొని హారిజాంటల్గా కలిసికట్టుగా ముందుకెళ్ళాలి. అలాంటి పరిష్కారం కనిపెట్టాలి అనుకున్నాడు. జ్ఞానంతోనే ఇలాంటి గ్రేట్ సొల్యూషన్ సాధ్యము అని నమ్మి అవసరమైన ప్రతి పుస్తకాన్ని చదివాడు. వేదాలు చదివాడు, పురాణాలు చదివాడు, ఇతిహాసాలు, ప్రపంచ ప్రఖ్యాత మత గ్రంథాలు చదివాడు, ఫిలాసఫీ, సైన్స్, ఎకానమీ ఏది వదిలిపెట్టకుండా చదివాడు. బరోడా రాజు నుంచి స్కాలర్షిప్ సాధించి ఎకనామిక్స్లో PhD చేయడానికి కొలంబియా యూనివర్సిటీ వెళ్ళాడు. అప్పటికి ఇండియాలోనే కాదు, మొత్తం దక్షిణాసియాలోనే ఎకనామిక్స్లో డాక్టరేట్ చేసిన మొట్టమొదటి వ్యక్తి అంబేద్కర్.
కాలంతో పోటీపడి చదివాడు. అక్కడ కొలంబియా యూనివర్సిటీలో ఉన్న 3-4 ఏళ్లలో ఏకంగా 29 కోర్సులు చేశాడు. సోషియాలజీలో 6 కోర్సులు, ఫిలాసఫీలో 5 కోర్సులు, ఆంథ్రోపాలజీలో 4 కోర్సులు, పాలిటిక్స్లో 3, జర్మన్లో 1, ఫ్రెంచ్లో 1, ఇలా చదువుతూనే ఉన్నాడు. క్షణం కూడా వృధా కానివ్వకుండా చదివాడు. వివక్ష లేని సమాజ నిర్మాణం ఎలా సాధ్యమన్న ప్రశ్నకు జవాబు వెతకడం కోసమే చదివాడు. ఆ అధ్యయన క్రమంలోనే ఉద్యోగాలు వచ్చాయి, ఉద్యమాలు వచ్చాయి, వేలాది ఉపన్యాసాలు ఇచ్చాడు అంబేద్కర్. లక్షల మందితో మమేకమయ్యాడు. ఈ దేశ లీడర్లకు ఈ దేశంలో ఉండే అతిపెద్ద సమస్య ఏంటో అర్థం చేయించగలిగాడు. ఏ పుస్తకము కూడా డియర్ అంబేద్కర్ ఇది నువ్వు వెతుకుతున్న సమస్యకు సొల్యూషన్ అని నిర్దిష్టంగా చెప్పలేదు. కానీ ఆయన చేస్తున్న నిరంతర అధ్యయనం అపార జ్ఞానాన్నిచ్చింది, దార్శనికుడిగా భవిష్యత్తును ఊహించే శక్తినిచ్చింది. ఆ జ్ఞానంతోనే దేశం తలరాతను తిరగరాశాడు అంబేద్కర్. రాజ్యాంగంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు రిజర్వేషన్లు తీసుకురావడం సమసమాజ స్థాపన కోసం అంబేద్కర్ సాగించిన సుదీర్ఘ అధ్యయనం వల్ల వచ్చిన గ్రేట్ సొల్యూషన్. ఈ సొల్యూషన్ వల్ల అంటరాని బతుకుల్లోకి నవ వసంతం వచ్చి చేరింది. అక్షరము కోట్లాది జీవితాలను వెలిగించగలిగింది. రిజర్వేషన్లు మొత్తం సమాజ గతిని మార్చే ఒక ఇంజన్ లాగా పనిచేసాయి, ఇప్పటికీ పనిచేస్తున్నాయి. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, రాజ్యాంగం అమల్లోకి వచ్చి 72 ఏళ్ళైంది, అంబేద్కర్ పుట్టి 131 ఏళ్ళైంది. ఈ 72 ఏళ్ల రాజ్యాంగ కాలంలో మనుషులంతా సమానం కాలేదు. అంబేద్కర్ కలలుగన్న సమసమాజం ఇప్పటిదాకా ఏర్పడలేదు. కుల వివక్ష రూపుమాసిపోలేదు, జస్ట్ దాని రూపాన్ని మార్చుకొని యథాతథంగా కొనసాగుతూనే ఉంది ఇప్పటికీ. మనుషులంతా సమానంగా ఎక్కడైనా మెలుగుతారు అంటే అది ఓటేసే పోలింగ్ బూత్లో మాత్రమే. అందరూ అదే బూత్లోకి వచ్చి ఓటేస్తారు కాబట్టి అక్కడ మాత్రమే సమానత్వం కనిపిస్తుంది. కానీ అంతకు మించి ఇంకా ఎక్కడా కూడా సమానత్వాన్ని మనం ఇప్పటికీ పూర్తిగా చూడలేకపోతున్నాం. ఈ కుల నిర్మూలనే పెద్ద ఛాలెంజింగ్గా ఉన్న మన దేశంలో కొన్నేళ్లుగా మత విద్వేషాలు పెరిగిపోతున్నాయి. శాశ్వత అధికారం కోసం మెజార్టీ ప్రజల్ని మైనార్టీలపైకి రెచ్చగొట్టే భయంకరమైన రాజకీయం ఇవాళ దేశాన్ని ప్రమాదకర పరిస్థితిలోకి నెట్టేస్తోంది. తినే తిండికి, వేసుకునే బట్టలకు, చదివే చదువుకు మతం రంగు పూసేస్తున్నారు. ప్రజలు ప్రశాంతంగా చేసుకునే పండగల్ని మైనారిటీ మతం మీదకి దాడి చేసే సందర్భాలుగా మలిచేస్తున్నారు. సనాతన ధర్మం పేరు చెప్పి దేశాన్ని అగ్నిగుండంలో దొయ్యాలని చూస్తున్నారు. సమానత్వం కోసమే తెచ్చిన రిజర్వేషన్ల మీద విద్వేషాన్ని నూరిపోస్తున్నారు. ఆ రిజర్వేషన్ల ఫలితాలు పూర్తిగా దక్కకుండా చేయడానికి దేశం మొత్తాన్ని ప్రైవేట్ వ్యాపారస్తులకు అప్పగిస్తున్నారు. పరిశ్రమలన్నీ ప్రైవేట్ పరం చేస్తున్నారు. ఇలాంటప్పుడు ముందుగా మేల్కోవాల్సింది, దేశాన్ని కాపాడుకోవాల్సింది అంబేద్కర్ అందించిన జ్ఞానజ్యోతిని అందుకున్న వాళ్ళే.
మతోన్మాదుల్ని జ్ఞానంతో ఎదుర్కోవడమే నేటి కుల మత విద్వేషాలకు సరైన మందు. సమానత్వ సాధనే జీవిత లక్ష్యంగా పనిచేసిన అంబేద్కర్ ప్రపంచంలోకెల్లా అతి గొప్ప మానవతావాది. ఆ మానవత్వమే సమానత్వానికి మూలం. సాటి మనిషిని ప్రేమించడము, సమానంగా చూడడము అంటే అంబేద్కర్ బాటలో నడవడమే. అంబేద్కర్ జయంతి రోజు సమానత్వం పైన మానవత్వం పైన చర్చ జరగాలి. ఆ చర్చ జరగకుండా అంబేద్కర్ విగ్రహాలకు ఎన్ని పూలమాలలు వేసినా, సోషల్ మీడియాలో ఎన్ని అంబేద్కర్ ఫోటోలు పెట్టినా, ఎన్ని పోస్టులు పెట్టినా అవేవి ఆ మహనీయుడికి, మానవతావాదికి అసలైన నివాళి కాదు. ఇది ఇవాల్టి వీడియో. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు చేయడానికి వీలుగా మీ సపోర్ట్ నాకు కావాలి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.